लोगों को लोगों के बीच में किसी को जानने को भी नहीं मिलती है। ये भी आजादी। जहाँ से हमारे सभी लोग गरीब बच्चन आये लोग बेघर इस घोड़ों पर सभी लंदर की निर्भर बनना होता है। आज आजादी

నువ్వు ఎవరు నిర్వహించవో అన్న ఎవరు ఏ రాష్ట్రం కూడా అంటాల పోటీలు ఏ నిర్వహించవో అన్న ఎవరు మార్కొట్టు ఎవరు మార్కొట్టు అంటాల పోటీలు ఈ రాష్ట్రానికి తెచ్చి ప్రపంచం ముందు రాష్ట్ర పరువు తీసుకోవడం ఇవాళ ఈ దేశ పరువు ఈ రాష్ట్ర పరువు మంట కలిపి అందరూ కావాలన్న ఈ కార్యదర్శి మనం పోటీలో రాష్ట్రానికి తెచ్చి మన గౌరవానికి తెచ్చింది కేసీఆర్ కేటీఆర్ గారు అయితే

ఆయన రాష్ట్ర ప్రభుత్వ ప్రజల నుంచి ఆ కంపెనీ అకౌంట్ లోకే పోయింది ఒక రూపాయి ఇటువలే ఒక రూపాయి అక్కోలే ఒక రూపాయి ఇంకెక్కడికి పక్కదారి పట్టలేదు అందులో కేవలం ఏంటంటే ఏదో రకంగా ప్రజల్ని మభ్య పెట్టాలని చిల్లర రాజకీయాలకు పాల్పడుతున్నారు ఎంత దుర్మార్గమే తయారైపోయిందంటే దగ్గిత కేసే పిండిత కూడా కేసేటప్పుడు చిన్న రాజకీయం చేస్తుంది నువ్వు చేసిన తప్పులు ఎత్తి చూపితే ప్రభుత్వం చేస్తున్న చూపితే చూపితే నీ నీ యొక్క కమిషన్ల కేసులు ఎత్తి చూపు లగచేళ్లలో గిరిజన రైతులకు బేడీ వేస్తే దాన్ని ప్రశ్నిస్తే ఇలా కేసులు పెట్టున్నావు బిడ్డ నువ్వు ఎన్ని కేసులు పెట్టినా కేటీఆర్ గారు ఒక వ్యక్తి కాదు ఆయన ఒక శక్తి అని